Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం శ్రీ ప్రతిభ విద్యాలయలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీ ప్రతిభ విద్యాలయ సంస్థ అధినేత దాసం శేషరావు ముఖ్య అతిథిగా హాజరై భారత మాత చిత్రపటానికి పూలమాల వేసి, జాతీయ పతాకం ఎగరేసి జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. విద్యార్థులు చేసిన మార్చ్ ఫాస్ట్ వందనం స్వీకరించి దాసం శేషరావు మాట్లాడుతూ, ఈ పవిత్ర భూమి యొక్క గౌరవాన్ని కాపాడే బాధ్యత ఇప్పుడు భారతీయులైన మనందరి భుజ స్కంధాలపై ఉందని, మన భారత మాత కీర్తిని అత్యున్నత త్యాగం చేసిన పరాక్రమవంతులైన స్వాతంత్ర సమరయోధులకు వందనాలు తెలిపారు. స్కూల్ ప్రాంగణమంతా విద్యార్థిని విద్యార్థులు జాతీయ జెండాలతో అలంకరించారు. విద్యార్థులు మూడు భాషల్లో చక్కగా 78వ స్వాతంత్ర దినోత్సవం గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏవో నాగేశ్వరరావు, ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ, lead AC Nookaraju, pre primary incharge Sujatha, PET Shiva, ఉపాధ్యాయులు శ్రీనివాస్ పాల్గొన్నారు.
దానికోసం మనం ఏం చేయాలి? పిల్లలుగా మీరేం చేయాలనేది నేను మాట్లాడతా. మీరు చేయవలసింది, మీలో ఉండవలసింది first quality discipline, social responsibility, will power, commitment, determination. ఇవి మన దగ్గర ఉండాలి. డిసిప్లైన్. డిసిప్లైన్ అంటే పెద్ద విషయం కాదు. మన కోసం ప్రాణాలు అర్పించిన ఆ త్యాగధనుల కోసం, త్యాగమూర్తుల కోసం మనం చేయవలసింది డిసిప్లైన్ ఏంటంటే, మీరు వెళుతున్నప్పుడు లైన్లో వెళ్ళండి, వస్తున్నప్పుడు లైన్లో రండి. Very simple discipline. దానికోసం మనం ఏం చేయాలి? పిల్లలుగా మీరేం చేయాలనేది నేను మాట్లాడతా. మీరు చేయవలసింది, మీలో ఉండవలసింది first quality discipline, social responsibility, will power, commitment, determination. ఇవి మన దగ్గర ఉండాలి. డిసిప్లైన్. డిసిప్లైన్ అంటే పెద్ద విషయం కాదు. మన కోసం ప్రాణాలు అర్పించిన ఆ త్యాగధనుల కోసం, త్యాగమూర్తుల కోసం మనం చేయవలసింది డిసిప్లైన్ ఏంటంటే, మీరు వెళుతున్నప్పుడు లైన్లో వెళ్ళండి, వస్తున్నప్పుడు లైన్లో రండి. Very simple discipline.